Hello hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇది వచ్చేసి evening to night routine vlog అనమాట. మా ప్రొడక్టివ్ డే రొటీన్ ఎలా ఉంటుందో మీతో షేర్ చేసుకుంటాను. సో ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత నుంచి నైట్ వరకు నేను నా డేని ఎలా ప్లాన్ చేసుకుంటాను, ఇంట్లో అన్ని పనులు క్విక్గా చేసేసుకుంటూనే చేతన్కి క్వాలిటీ టైం ఎలా ఇస్తాను అదంతా కూడా ఈ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. సో ఇప్పుడైతే టైం వన్ థర్టీ అలా అవుతుంది. చేతన్ నేను లంచ్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. వాడైతే ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు అనమాట, కాసేపు ఆడుకొని వస్తాడు. ఈ గ్యాప్లో నేను ఏదైనా వర్క్స్ ఉంటే అవి కంప్లీట్ చేసుకుంటాను అనమాట. రీసెంట్గా నేనైతే ట్రెండ్స్లో ఆఫర్ ఉన్నప్పుడు కొన్ని టాప్స్ తీసుకున్నా, ఇంకా అవన్నీ నేను ఆల్ట్రేషన్ చేసుకుంటున్నాను అనమాట. నా దగ్గర ఈ సూయింగ్ మిషన్ ఉంది, ఎప్పటి నుంచో ఉంది కానీ బట్ నేను అంత రెగ్యులర్గా వాడలేదు. నా ప్రెగ్నెన్సీ ముందు మా హస్బెండ్ గిఫ్ట్ ఇచ్చారు, ఇంకా వెంటనే ప్రెగ్నెన్సీ రావడం అట్లా దానివల్ల పెద్దగా ఏం యూజ్ చేసింది లేదనమాట. బట్ ఈ మధ్య చేతన్ కొంచెం పెద్దోడయ్యాడు అండ్ నాకు కూడా సీ సెక్షన్ అయ్యి టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంకా గుడ్ టు యూజ్ అన్నట్టుగా స్టార్ట్ చేశాను. మెల్లమెల్లగా నాకు కావాల్సిన ఆల్టరేషన్స్ లాంటివి చిన్న చిన్నవి ఇంట్లో అవసరాలకు కావాల్సినవన్నీ నేనే స్టిచ్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. పెద్దగా స్టిచ్చింగ్ ఏం రాదు కానీ బట్ బేసిక్గా అలా నేర్చుకుంటూ చేసుకుంటూ ఉన్నాను. నాకైతే ఏదైనా సరే నాకు సంబంధించిన వర్క్స్ నా అంతటి నేనే చేసుకుంటే బెటర్ అనిపిస్తుంది అనమాట. వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా మ్యాక్సిమం నేనే చేయడానికే ట్రై చేస్తాను. ఇంట్లో వర్క్స్ అవ్వచ్చు, యూట్యూబ్ అవ్వచ్చు, చేతన్ని మేనేజ్ చేయడం అవ్వచ్చు, ఇలా చిన్న చిన్న స్టిచ్చింగ్ లాంటివి అండ్ ఇలా చిన్న చిన్న వర్క్స్ ఏవైనా సరే అంటే నాకు సంబంధించినవి, ఇంటికి సంబంధించినవి చాలా వరకు నేను చేయడానికి ప్రిఫర్ చేస్తాను. ఇలా అయితే నాకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
నేను
ఏం తింటున్నావు నువ్వు? కొబ్బరి ఉండదు చూపి నాకు. ఎలా ఉంది?
మనీ కబంట ఎక్కడ నా కోసం
బాగుందా? నాన్నగారు నాన్నగారు కొన్నారా? ఎవరు కొన్నారు నీకోసం?
నాకు నాదు అమ్మ నాకు.
అమ్మ వండింది. మరి ఎవరు కొన్నారంటావేంటి? తిను తిను తిని త్వరగా పడుకుందాం. పార్క్ వెళ్దామా సాయంత్రం? వెళ్దామా? ఎక్కడికి వెళ్ళొచ్చావు ఇప్పుడు? ఎక్కడికి వెళ్ళొచ్చావు ఇప్పుడు? అంటే ఏంటి వెళ్ళావా? ఏం చేసావు అక్కడ? చెప్పు చిట్టి చిలకమ్మ చెప్పు. అలా కాదు, మొత్తం చెప్పాలి. పోనీ జానీ జానీ చెప్పు.
దాని దాని papa ఇది sugar no papa seven nice Baba
next.
Open your mouth. Ah ah ah.
Super. ఈసారి చిట్టి చిలకమ్మ కూడా చెప్పు.
చిట్టి చిక్కమ్మ అమ్మ కొట్టిందా దాదిని.
ఉమ్. తర్వాత అమ్మ కొట్టిందా? తర్వాత చెప్పు.
దాని
మళ్ళీ జానీ జానీ చెప్తా. చిట్టి చిలకమ్మ చెప్పు. జానీ జానీ చెప్పేసావు కదా.
టికి టికమ్మ.
ఉమ్.
అమ్మ కొట్టిందా?
ఉమ్.
తాతక్క ఇవ్వవ?
ఉమ్.
పండు తిట్టేవా?
ఉమ్.
ఉడివా?
గూట్లో పెట్టావా చెప్పవా?
అమ్మ దెబ్బతింది నాకు.
అయ్యో ఎక్కడే చూడు, కారు స్పీడ్ స్పీడ్గా డ్రైవ్ చేసి దెబ్బ తగిలింది చేతనికి. చూడండి తగ్గిపోయింది అయినా.
అమ్మ దెబ్బతింది. దీని మాడాయి నాకు.
ఏం రాయను?
దీని మాడాయి.
జండు బామ్ రాయాలా? రాస్తానులే. అసలు మంట లేకుండా జండు బామ్ రాయించుకుంటాడు చేతన్, విక్స్ కూడా కాదు. రాస్తానే, తినేసే త్వరగా కొబ్బరి తినేసే, మనం పడుకుందాం కాసేపు, లేచాక పార్క్ వెళ్ళొచ్చు. బాయ్ చెప్పాయి అందరికీ.
బాయ్.
మళ్ళీ పార్క్ వెళ్ళినప్పుడు కలుస్తాం అను.
వస్తాం.
See you later.
See
ఇక్కడ చూసి చెప్పు.
See
Bye.
See bye.
So నేను స్టిచ్చింగ్ కంప్లీట్ చేసుకుని కరెక్ట్గా మొత్తం మెషిన్ అంతా సెట్ చేసి లోపల పెట్టేశాను. ఈలోగా చేతనైతే వచ్చాడనమాట. ఇంకా వాడైతే కొబ్బరి నిమ్మని అడిగాడు, ఇంకా అది ఇచ్చాను. అలా అలా తిన్నాడు. బట్ అసలు ఏం సరిగ్గా తినలేదు, మాట్లాడుతూ ఆటలాడుతూ ఇలా చూసారు కదా చిట్టి చిలకమ్మ అంటే అవంటే ఇవంటే మాటలు కూడా మీకు వినిపించాను కదా. అలా ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఆటలాడాడు. ఇంకా తిన్నాని చెప్పాడు అనమాట. దాన్ని కాసేపు అలా లిక్ చేస్తూ ఉన్నాడు, తర్వాత వద్దని ఇచ్చేసాడు. ఇంకా వాడిని తర్వాత పడుకోబెట్టేశాను. అరౌండ్ త్రీ ఓ క్లాక్ అలా పడుకున్నాక ఫోర్ థర్టీకి అలా లేచాడు అనమాట. ఇంకా లేచాక ఫేస్ వాష్ చేసి ఇంకా వాడికి కేక్ అయితే ఇచ్చాను ఒక పీసు. నేనైతే కాఫీ పెట్టుకుని తాగుతున్నాను. ఈరోజు మా హస్బెండ్కి ఎక్స్ట్రా క్లాస్ ఉంది, ఆయన రావడానికి కొంచెం లేట్ అవుతుంది అనమాట. టీ టైంకి అట్లా రారు. ఇంకా అందుకే నేను ఒక్కదాన్నే కదా అన్నట్టుగా కాఫీ పెట్టేసుకుంటున్నా. ఇది లాస్ట్ టైం రిలయన్స్కి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను అనమాట. మా హస్బెండ్ కాఫీ అంతగా ప్రిఫర్ చేయరు. ఇంకా ఆయన ఎప్పుడైనా అవైలబుల్గా లేనప్పుడు నేను ఒక్కదాన్ని అన్నప్పుడు మాత్రమే కాఫీ ప్రిఫర్ చేస్తాను అనమాట. సో ఇంకా అలాంటప్పుడు ఉంటుందిలే అన్నట్టుగా ఈ కాఫీ పౌడర్ బాటిల్ తెచ్చుకున్నా. బాగుంది ఇది, అందుకే మీతో షేర్ చేసా. రిలయన్స్లో ఉందన్నమాట. బై వన్ గెట్ వన్లో వస్తుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను నేనైతే. ఇంతకుముందు వేరే తీసుకున్నాను, అది కూడా బాగుంది. సరే ఇది కూడా ట్రై చేద్దాం అన్నట్టుగా తీసుకున్నాను. నాకైతే దాని మీద ఇదే బాగా నచ్చింది అనమాట. అదైతే కాంటినెంటల్, కాంటినెంటల్ కన్నా ఇదే కొంచెం స్ట్రాంగ్ ఫ్లేవర్ ఉంది. నాకు స్ట్రాంగ్ కాఫీ ఇష్టం అనమాట. ఇంకా అందుకే ఇదే ప్రిఫర్ చేద్దాం అనుకుంటున్నా ఈసారి నుంచి. బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇంకా చేతను వాడు కేక్ తినేలోగా నేను కూడా కాఫీ కలుపుకుని తాగేస్తున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఇద్దరం రెడీ అయిపోయి పార్క్కి స్టార్ట్ అవ్వాలి. ఇంకా వాడు కేక్ తినేసిన తర్వాత వాడిని తీసుకుని పార్క్ అయితే వెళ్తున్నాను. ఇప్పుడు time around five o'clock అలా అవుతుందన్నమాట. ఈ మధ్య ఎండ బాగానే స్టార్ట్ అయిపోయిందిలేండి. ఇంతకు ముందు అయితే ఫోర్ థర్టీకి అలా వెళ్ళిపోయే వాళ్ళం, ఎందుకంటే కొంచెం త్వరగా సన్సెట్ అయిపోయేది కదా. బట్ ఇప్పుడు కొంచెం సమ్మర్ వచ్చేసింది కాబట్టి రథసప్తమి తర్వాత నుంచి మ్యాక్సిమం ఇంక ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కే అట్లానే ఇంకా వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే ఎండ ఫైవ్ అయినా కానీ తగ్గట్లేదు, ఫైవ్ ఓ క్లాక్కే ఎండ ఇంకా అలానే ఉంది చూసారా.
చేతనైతే పార్క్ అంటే చాలా ఇంట్రెస్టెడ్గా ఎక్సైటెడ్గా వస్తాడనమాట. ఒక్కొక్కసారి పడుకుని లేవడు, ఒక్కొక్కసారి లేస్తాడు బాగానే. ఇంకా వీలుని బట్టి వీలైనప్పుడల్లా వెళ్తూ ఉంటాము. మరీ రెగ్యులర్గా వెళ్తామని అయితే చెప్పను కానీ బట్ వీలైనప్పుడల్లా వెళ్తామన్నమాట. పార్క్కి వెళ్తే ఏంటంటే ఒక half an hour to one hour వాడు అక్కడ ఉన్న పిల్లలతో మంచిగా ఎంగేజ్ అవుతాడు. అండ్ దాంతోపాటు అక్కడ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ అంటే డిఫరెంట్ ఏజ్ పిల్లలు ఉంటారు కదా, సో బాగా సోషలైజ్ అవ్వడానికి ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడితే ఎలా రెస్పాండ్ అవ్వాలి, ఇలాంటి కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి బాగా డెవలప్ అవుతాయి. మీ కిడ్స్ కూడా టూ ప్లస్ ఇయర్స్ ఉంటే ఖచ్చితంగా పార్క్ వెళ్ళడానికి ప్రిఫర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు స్కూల్ ఏజ్ కాదు, కాకపోతే ఇంట్లోనే అలా ఉన్నారనుకోండి సోషల్ బిహేవియర్ అనేది తగ్గిపోతుంది, ఆ సిగ్గు షై ఫీలింగ్ అనేవి పెరుగుతాయి అన్నమాట. అందుకనే మ్యాక్సిమం పిల్లల్ని మనం ఇలా చిన్న పిల్లలు, వాళ్ళకన్నా కొంచెం పెద్ద వయసు వాళ్ళు, పెద్దవాళ్ళు, ఇలా డిఫరెంట్ పీపుల్తో మింగిల్ చేయడానికే ట్రై చేయాలి. అప్పుడు చాలా బాగా నేర్చుకుంటారు అండ్ మంచి కమ్యూనికేషన్ అనేది అలవాటు అవుతుంది. అండ్ వీటితో పాటు అవుట్డోర్ ప్లే అనేది పిల్లలకి చాలా ఇంపార్టెంట్. డైలీ వన్ అవర్ అయినా సరే మంచి ఫ్రెష్ ఎయిర్లో అవుట్డోర్లో వాళ్ళని బాగా ఆడుకునివ్వాలన్నమాట. అది వాళ్ళ ఫిజికల్ అండ్ మెంటల్ డెవలప్మెంట్కి చాలా మంచిది అండ్ చాలా హెల్ప్ అవుతుంది కూడా. సో అందుకే రెగ్యులర్గా తీసుకురావడానికే ట్రై చేస్తాను, వీలైనంత వరకు తీసుకొస్తాను. ఒకవేళ వీలు కాకపోతే టెర్రస్ పైకైనా తీసుకెళ్ళి ఆడిస్తాను అనమాట. ఏదో విధంగా ప్లాంట్స్ అలా ఉండే విధంగా మంచి ఆక్సిజన్ వచ్చే ప్లేస్కి తీసుకెళ్ళడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇస్తూ ఉంటాను. సో ఫస్ట్ అయితే ఇంకా పార్క్లో కాసేపు అన్నీ ఆడిస్తూ ఉంటాయి, ఎందుకంటే అన్నీ వీడియో తీయడానికి నాకు ఇక్కడ ఎవరు లేరు కాబట్టి. ఇంకా ఉయ్యాలు ఊగేటప్పుడు మాత్రమే వీలు కుదిరింది. ఇంకా అక్కడ మేమిద్దరం ఫస్ట్ ఊగుతాం అనమాట. వాడికి కొంచెం ధైర్యం వచ్చిన తర్వాత వాడంతటి వాడే ఊగడానికి కొంచెం అలాగా పుష్ ఇస్తూ ఉంటాను అనమాట. సో మెల్లమెల్లగా అలవాటు చేసుకుంటాడు కదా అన్నట్టుగా. అది కొంచెం జారుతున్నట్టు ఉంటుంది, పెద్ద గ్రిప్ ఏమి ఉండదు, ఇంకా అందుకే వాడు కొంచెం భయపడతాడు, చిన్నోడు కదా. ఇంకా అందుకే ఫస్ట్ నేను ఊగి తర్వాత ఇంకా వాడికి మెల్లగా అలవాటు చేస్తూ వస్తాను. అండ్ స్లైడ్, సీసా అన్నీ కూడా అలానే అలవాటు చేస్తున్నాను అనమాట. స్లో స్లోగా వాడు కూడా ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేశాడు. అండ్ అక్కడున్న పిల్లలందరితో కూడా మంచిగా మాట్లాడతాడు, వాళ్ళందరినీ మాట్లాడిస్తాను అనమాట. నేనే చెప్తాను విష్ చేయమని, ఏం చేస్తున్నారు, స్నాక్స్ తిన్నారా, ఏ స్కూల్ మీరు, ఏ క్లాస్ మీరు, సో ఇలా సో అండ్ సో క్వశ్చన్స్ అన్నీ అడగమని చెప్తాను అనమాట. సో that వాడికి కూడా ఆ కమ్యూనికేషన్ అనేది మంచిగా బిల్డ్ అవుతుంది అండ్ వెళ్ళిన ఆ కాసేపు టైం కూడా మంచిగా స్పెండ్ చేయగలుగుతాడు. అండ్ ఇంకా పార్క్ టైం అయిపోయింది, ఇంటికి వచ్చేసాము. ఆంటీ అయితే కింద ప్లాంట్స్కి వాటర్ పోస్తారనమాట. ఇంకా కింద నుంచి వాటర్ పట్టేసి తర్వాత టెర్రస్ పైకి వెళ్తారు పార్క్ నుంచి రాగానే. ఇంకా చేతన్తో పోయిస్తున్నారనమాట వాటర్ అయితే. ఆంటీ కూడా ఈ ప్లాంట్స్ అవి బాగా పెంచుతారు కాబట్టి అండ్ చేతన్కి కూడా చాలా వరకు స్కోప్ ఇస్తారనమాట. వాటర్ పోయి అది చేయి ఇది చేయి అని చెప్తూ ఉంటారు. సో that వాడికి కూడా ఈ ప్లాంట్స్ పట్ల మంచి ఇంట్రెస్ట్ ఉంటుంది. అండ్ దాంతోపాటు పిల్లలు వాటర్ యాక్టివిటీస్ అంటే బాగా ఇంట్రెస్ట్గా పార్టిసిపేట్ చేస్తారు కదా, ఇంకా వీడికి కూడా బాగా ఇంట్రెస్ట్ అనమాట. ఆ మొక్కలు అవన్నీ కూడా ఆంటీ ఉండడం వల్ల ఆ న్యాచురల్ థింగ్స్ అన్నీ కూడా మంచిగా చేతన్ ఎక్స్పీరియన్స్ చేయగలుగుతున్నాడు. వాడైతే ఇంకా కింద మొక్కలకు నీళ్ళు పోసిన తర్వాత ఆంటీ టెర్రస్ పైకి వెళ్ళారనమాట, పైన ఉన్న ప్లాంట్స్ అనేవి కూడా వాటర్ పోయడానికి. ఇంకా ఆ టైంకి వాడు కూడా వాళ్ళతో పాటు పైకి వెళ్ళిపోయాడు. ఇంక నేను లోపలికి వచ్చి కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను.
ఇంకా చేతన్ రావడానికి కొంత టైం పడుతుంది కదా, ఈ గ్యాప్లో నేను వంట చేసేస్తాను అనమాట. తర్వాత ఇంకా వాడికి హాట్ వాటర్ పెట్టి బాత్ చేయించేయాలి. డిన్నర్ కూడా చాలా ఎర్లీగా చేసేస్తామండి. అరౌండ్ సెవెన్ థర్టీ కల్లా అందరం డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాం అనమాట. సో ఏంటంటే మోస్ట్లీ మనం డిన్నర్ లేట్గా చేయడము, దాంతోపాటు హెవీగా చేయడం వల్లే కొంచెం వెయిట్గానే అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. మేము అది బాగా ఎక్స్పీరియన్స్ చేసాం కూడా. ఇంకా అందుకనే మ్యాక్సిమం సెవెన్ థర్టీ కల్లా అందరం డిన్నర్ కంప్లీట్ చేసేస్తున్నాం. అందుకే ఇంకా నేను క్విక్గా వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. పార్క్ నుంచి రాగానే ఇంక రిలాక్స్ అవ్వడం అట్లా ఏముండదు, జస్ట్ వాటర్ తాగేసి ఇంకా త్వరగా వంట అయితే చేసేస్తాను. అండ్ సింపుల్గానే చేసేస్తానులేండి. ఏంటంటే కర్రీ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తాను, పోర్షన్ కంట్రోల్తో మేనేజ్ చేస్తాం అనమాట. సో కర్డ్ ఉంటుంది, దాంతోపాటు ఒక్కొక్కసారి ఆమ్లెట్ వేసుకుంటాం, ఒక్కొక్కసారి కర్రీని బట్టి ఎగ్ కూడా బాయిల్ చేసుకుంటాం అనమాట. సో ఇలా బ్యాలెన్స్ చేస్తున్నాను. ఇలా అయితే ఏంటంటే మనం పర్టికులర్గా వండినట్టు ఉండదు, దాంతోపాటు కొంచెం ఈజీగా కుక్ చేసేసుకోవచ్చు. ఒక్కొక్కసారి ఏంటంటే దోశలు, చపాతీ అట్లాంటివి కూడా ప్రిఫర్ చేస్తాము, ఆ సిచ్యువేషన్ బట్టి చేస్తాం అనమాట. సో ఈరోజు అయితే వంకాయ టొమాటో కర్రీ విత్ ఎగ్స్ అనమాట. ఇంకా వంకాయ ఎగ్ కర్రీ అని చెప్పచ్చు. నేను ఎగ్స్ ఫ్రై అట్లా ఏం చేయను, జస్ట్ బాయిల్ చేస్తాను అంతే. బాయిల్డ్ ఎగ్తో తింటే బాగుంటుంది కదా, ఇంకా అందుకే ఎగ్స్ జస్ట్ బాయిల్ చేసి వంకాయ కర్రీ చేస్తున్నాను అనమాట. అండ్ ఇంకా అది చేస్తూనే మీన్ వైల్ నేను నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్ కోసం దోశలకి నానబెట్టాను. ఈసారి ఏంటంటే నేను లాస్ట్ టైం సున్నుండల కోసం తెచ్చిన మినపగుళ్ళు కొన్ని ఉండిపోయాయి అనమాట. ఇంకా అవి మాత్రం వేసేసి ఇంకా ఈసారి దోశలకు వేసేస్తున్నాను. ఆ తర్వాత నార్మల్ మినపప్పు వాడచ్చలే అన్నట్టుగా దీనిలో కొంచెం మాత్రమే పొట్టు మినపప్పు యాడ్ చేశాను. అంటే రెండు కలిపేసానులేండి, కలిపేసి పెట్టాను అనమాట. ఇలా ఒక కప్ తీసుకుని కొంచెం ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే మార్నింగ్ స్మూదీ తాగుతాము, దాంతోపాటు జస్ట్ ఒకటి ఆర్ రెండు దోశలు మాత్రమే తింటాం కదా. సో అందుకనే తక్కువ తక్కువే ప్రిపేర్ చేస్తున్నాను బ్యాటర్. మళ్ళీ ఒక టూ త్రీ డేస్కి మళ్ళీ ప్రిపేర్ చేసుకోవచ్చు కదా అయిపోతే అన్నట్టుగా. సో ఇంకా కర్రీ అవుతూ ఉంది, దీంట్లో టమాటోస్ కూడా యాడ్ చేసేసాను. ఇంకా మీన్ వైల్ మిక్సీ పట్టేసాను అనమాట. సో ఇంకా ప్రిపరేషన్ అంతా అయిపోయింది. దోశ బ్యాటర్ హ్యాండ్తో మంచిగా మిక్స్ చేసేసి పక్కన పెట్టేశాను. ఈలోగా కర్రీ కూడా అయిపోయి వచ్చింది. దీనిలో కారం అండ్ ధనియాల పొడి యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసేస్తున్నాను. ఈ కన్సిస్టెన్సీలో ఉండగా గ్రేవీ ఎంత కావాలో దానికి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకుంటాను అనమాట. సో that gravy సరిపోయేంత వస్తుంది. సో ఇలా కర్రీ కొంచెం క్వాంటిటీ ఎక్కువ ప్రిపేర్ చేసుకుంటే ఏంటంటే ఈజీగా మనం రైస్తో ఈక్వల్గా తినచ్చు అనమాట. ఇంకా మేము ముగ్గురమే కాబట్టి మాకు ఇది ఎక్కువ క్వాంటిటీయే, కర్రీ ఎక్కువ రైస్ తక్కువ ప్రిఫర్ చేస్తాం కాబట్టి ఇది సరిపోతుంది అనమాట. సో దాంతోపాటు ఈరోజు ఎగ్స్ కూడా ఉన్నాయి కదా, అండ్ పెరుగు కూడా ఉంటుంది కాబట్టి సో ఇలా బ్యాలెన్స్ చేస్తాము. ఒక్కొక్కసారి టిఫిన్ చేస్తా అని చెప్పాను కదా, సో అలాంటప్పుడు ఇంకా వేరే విధంగా ఉంటుంది. సో ఇదైతే ఇంకా అయిపోయి వచ్చింది. ఈలోగా రైస్ కూడా పెట్టేశాను. రైస్ కూడా ఇంకా కుక్కర్లో అయిపోతుంది. మీన్ వైల్ ఏంటంటే కిచెన్ ఇంకా కొంచెం క్లీన్ చేసి గిన్నెలన్నీ కూడా సింక్లో వేసేసి ఇంకా హాట్ వాటర్ కూడా పెట్టేసాను అనమాట. ఈలోగా చేతన్ కూడా వచ్చేసాడు. ఇంకా వాడు ఏంటంటే గులాబీ పూలు ఇమ్మని అడిగాడు అనమాట. అవి ఇస్తే వాటిని అలాగా పౌడర్లా చేసేసి ముక్కలు ముక్కలు చేసి ఇంకా ప్లేట్లో గ్లాస్లో వేసుకుని సాసర్లా తిప్పుతూ ఆడుకుంటూ ఉన్నాడనమాట. ఒక్కొక్కసారి పర్లేదు బాగానే ఆడుకుంటాడు, ఒక్కొక్కసారి ఫుల్ క్రాంకీగా బిహేవ్ చేస్తాడనమాట. అది కూడా నేను ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను చూడండి. ఇక్కడైతే చక్కగా కూర్చుని అక్కడ అవన్నీ గులాబీ పూలు ముక్కలు ముక్కలు చేసి వాటిని గ్లాస్లో యాడ్ చేసుకున్నాడు.
మళ్ళీ అదే తీసుకొచ్చి ప్లేట్లో గ్లాస్లో మొత్తం అంతా తిప్పుతూ ఉన్నాడు అనమాట. ఒక్కటి కూడా వదలకుండా అలా ఫ్లిప్ చేసుకుంటూ తిప్పుకుంటూ ఆడుకుంటూ ఉన్నాడు. నేను వంట చేసే గ్యాప్లో వీడిని ఇలా కూర్చోబెట్టి ఏదో ఒకటి ఆడిస్తూ ఉంటాను. నేనైతే వాడి కారు ఇచ్చి ఆడుకోమన్నాను కానీ వాడికి అది ఇంట్రెస్ట్ రాలేనట్టుంది. గులాబీ ఇమ్మని అడిగాడు. దాన్నేమో అలా ముక్కలు ముక్కలు చేసి చక్కగా ప్లేట్లోకి గ్లాస్లోకి వేసుకుని వాడంతట వాడే కొత్త ఆట అయితే క్రియేట్ చేసి ఆడుకుంటున్నాడు అనమాట. ఇంకా వాడు కాసేపు బాగానే ఎంగేజ్ అవుతాడులేండి. ఏదైనా ఇలాంటి ఇంట్రెస్టింగ్గా వాడంతట వాడు క్రియేట్ చేసుకున్న ప్లే అనుకోండి బాగానే ఎంగేజ్ అవుతాడు. అండ్ that ఏంటంటే ఇంకా ఫుల్గా పార్క్లో కూడా ఆడుకుని వచ్చాడు కాబట్టి మూడ్ ప్రజెంట్ అయితే బాగానే ఉంది. సో అందుకనే బాగానే ఆడుకుంటున్నాడు. ఇంక వాడు ఆట అయ్యేలోగా నా వంట కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. వాడిని కూడా ఫ్రెష్ అప్ చేసి తీసుకొచ్చేసి డిన్నర్ అయితే ఫీడ్ చేసేసా. తర్వాత నేను చేసేస్తున్నాను. ఈలోగా మా హస్బెండ్ కూడా వచ్చారు. చెప్పాను కదా ఈరోజు ఎక్స్ట్రా క్లాస్ ఉంది కాబట్టి ఆయన కొంచెం లేట్గా వస్తారు. ఈలోగా మా బాత్ డిన్నర్ అన్నీ అయిపోతాయి అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే అసలు విషయం చెప్తాను వినండి. నేను ఫుడ్ తింటున్నాను, నేను తినకూడదంట, నా ప్లేట్ వాడికి ఇచ్చేయాలంట, లేదంటే వాడిని నా ఒళ్ళో కూర్చోబెట్టుకోవాలంట. బట్ నేను తినడానికైతే వీల్లేదంట. ఎలా ఏడుస్తున్నాడో చూడండి. చాలాసేపు అలానే ఏడ్చాడు. ఇంకా ఆయన ఉన్నారు కాబట్టి సరిపోయింది నేను తినే టైంకి. లేదు అనుకుంటే కనుక అసలు నాకు ఫుల్ చిరాకు వచ్చేది. ఏంటంటే అప్పటి వరకు నేను వెయిట్ చేసి టైంకి త్వరగా కంప్లీట్ చేసేయాలనుకుంటానా, కరెక్ట్ టైంకి ఏడుస్తాడండి చేతన్. అసలు ఏం చేయాలో కూడా అర్థం కాదు. సగం నా డైట్ అటకెక్కడానికి కారణం వీడని చెప్పాలి. ఎందుకంటే నేను ఎప్పుడైతే కరెక్ట్గా పర్ఫెక్ట్గా టైమింగ్ అన్నీ ఫాలో అవుదాం అనుకుంటానో స్కెడ్యూల్ ప్రకారం దాన్ని ఫుల్గా వేస్ట్ చేస్తాడనమాట. ఇంకేం చేస్తాను చెప్పండి, చిన్నపిల్లల విషయంలో ఏం చేయలేము. ఎంత కోపం వచ్చినా ఇంకా అలా ఉండాల్సిందే తప్పదు. ఒక్కొక్కసారి కోపడతాను, చిరాకు పడతాను, కానీ బట్ ఏం చేస్తాం, ఇంకా తప్పదు. ఎండ్ ఆఫ్ the day ఇంకా మనకు తప్పదు అనుకోవడం తప్ప. ఇంకా అలా అయిపోయింది. మళ్ళీ మా హస్బెండ్ తిన్నప్పుడు కూడా అదే వంత పాడాడు. ఏంటో ఈరోజు ఫుల్ క్రాంకీగా బిహేవ్ చేశాడు అనమాట. సర్లే అని చెప్పేసి ఇంకా లైట్ తీసుకుని అలా మేనేజ్ చేసి డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాము. ఇంకా డిన్నర్ అయిపోయిన తర్వాత నేను కిచెన్లోకి వచ్చి ఉన్న డిషెస్ అన్నీ మంచిగా వాష్ చేసేస్తున్నాను. కిచెన్ అంతా కూడా నైటే క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. సో ఇలా మంచిగా కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టేసుకుంటే ఏంటంటే నెక్స్ట్ డే మార్నింగ్ నాకు లంచ్ బాక్స్ ప్రిపరేషన్ ఉంటుంది కాబట్టి ఇంకా మార్నింగ్ లేచి లేవగానే చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట కిచెన్ని చూడగానే. అండ్ డిషెస్ అన్నీ వాష్ చేసి ఉంటాయి కాబట్టి ఈజీగా వంట కూడా కంప్లీట్ చేసేయచ్చు. అండ్ నెక్స్ట్ డే ఈరోజు అయితే సాంబార్ చేద్దాం అనుకుంటున్నా. లంచ్ బాక్స్లోకి కొన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి అవి వేసి అండ్ దొండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నా. నేనైతే ముందు రోజే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకుంటానండి. నాకు మార్నింగ్ చేతన్ లేస్తే హడావుడైపోద్ది అనమాట. ఇంక ఇబ్బంది ఎందుకు అన్నట్టుగా ఇలా చేసుకుంటా. అండ్ దాంతోపాటు పప్పు కూడా నానబెట్టేసి పెట్టేశాను. ఇలా పెట్టుకుంటే త్వరగా కుక్ అయిపోద్ది. అండ్ దాంతోపాటు ఇలాగే నైట్ సోక్ చేసుకుంటే మంచిదని చెప్తున్నారు కదా, అందుకే నేను మ్యాక్సిమం ఇలానే ప్రిఫర్ చేస్తున్నాను అనమాట. వీలున్నంత వరకు వెజిటేబుల్స్ అవి నైటే కట్ చేసుకుని ఇలా సోక్ చేసుకుని కిచెన్ అంతా క్లీన్ చేసేసుకుని హాట్ వాటర్ పెట్టుకుంటాను. అప్పుడు ఇంకా బాత్ చేసి వచ్చి ఇంకా అప్పుడు రెస్ట్ తీసుకుంటాను అనమాట. సో ఇలా నా డే అయితే ఎండ్ అవుతుంది. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you thank you for watching.